ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో srisailam ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి వరద ప్రవాహం పెరగడంతో నిన్న రాత్రి డ్యాం పది గేట్లను పది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువ నాగార్జున సాగర్కు వదులుతున్నారు అధికారులు. సోమవారమే మూడు గేట్లను ఎత్తగా మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మరో మూడు గేట్లు పైకెత్తారు. సాయంత్రం ఆరు గంటలకు మరో రెండు గేట్లు ఎత్తి మొత్తం ఏడు గేట్ల ద్వారా నీటిని కిందకు వదిలారు. వరద పెరగడంతో రాత్రి తొమ్మిదిన్నర గంటలకు మరో మూడు గేట్లను కూడా పైకెత్తారు. జూరాల నుంచి రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల తొంభై ఎనిమిది క్యూసెక్కులు, సుంకేసుల నుంచి తొంభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు క్యూసెక్కులు, మొత్తం మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తోంది. మంగళవారం సాయంత్రం ఆరు గంటల సమయానికి నాలుగు లక్షల పదమూడు వేల నూట డెబ్బై ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు చేరింది. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా నమోదైంది. దీంతో మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై మూడు క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు.